వీళ్ళంతా ముగ్గురు కూడా మాలనే. దీంట్లో కూడా విభేదాలు ఉంటాయి. ఎందుకంటే ఆనాటి సమాజంలో మాదిగలు వేరు, మాలలు వేరు ఆ రోజుల్లో కూడా ఉన్నది, ఈ రోజుల్లో కూడా ఉన్న సందర్భంలో దాంట్లో కూడా మాలలు వేరు కాదు, మాదిగలు వేరు కాదు, వీళ్ళంతా మనుషులని చెప్పినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అందుకోసం భాగ్యరెడ్డివర్మ చేసినటువంటి పోరాటం, విద్యా పోరాటం చేసిండు, బహుజనుల పోరాటం చేసినంత గొప్పైన వ్యక్తి. ఇంకోటి ఏంటంటే ఈయనకు లండన్లో రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడానికి అవకాశం వస్తుంది. వస్తే ఈయన ఏం చేసిందంటే, నాకంత పరిపూర్ణమైన జ్ఞానం కాదు, నేను నాకంత అవగాహన లేదు, ఈ దేశం నుంచి కూడా దళితుల పక్షాన మాట్లాడాలనుకున్న, ఒకవేళ పంపాలనుకున్న దానికి ప్రధాన కారణం వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ను పంపండి అని అంబేద్కర్ పేరును కూడా రికమెండ్ చేసినటువంటి వ్యక్తి భాగ్యరెడ్డివర్మ. అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనకుండా ఉంటే, మాట్లాడకుండా ఉంటే ఈ దేశం ఉన్నటువంటి దళితులకు ఓటు హక్కు వచ్చేది కాదు. అందుకోసం అంబేద్కర్ అభివృద్ధిలో కూడా భాగ్యరెడ్డివర్మ పాత్ర ఉంది. మనకు భాగ్యరెడ్డివర్మ అంటే హైదరాబాద్ మహానగరం గుర్తొస్తుంది. అందుకని హైదరాబాద్ మహానగరంలో మన బస్టాండ్ ఏరియాలో భాగ్యరెడ్డివర్మ మార్గాన్ని కూడా మనకు మార్గాల పేరు పెట్టినట్టు సందర్భం సోదరులారా. అంత గొప్పైన వ్యక్తి భాగ్యరెడ్డివర్మ. భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బడులెన్నో వెట్టెరా బహుజనుల కొరకురా, బడులెన్నో వెట్టెరా బహుజనుల కొరకురా, భలే భలే పోరు చేసిన భాగ్యరెడ్డి వర్మరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బ్రాహ్మణిజము పైనరా బంధుకై లేచెరా, బ్రాహ్మణిజము పైనరా బంధుకై లేచెరా, బలహీనుల రక్షణకు బాసటై నిలిచెరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, రంగమాంబ వెంకయ్యల రెండవ కొడుకురా, రంగమాంబ వెంకయ్య రెండవ కొడుకురా, భాగ్యనగరంలో పుట్టిన భలే పేరు తెచ్చరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, బాగయ్య అంటరా బహుజనుల గొంతురా, బాగయ్య అంటరా బహుజనుల గొంతురా, బాలికల బడులు పెట్టిన బహుతత్వవేత్తరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, ఆది ఆంధ్ర ఉద్యమాన్ని ఆంధ్రదేశంలో నడిపెరా, ఆది ఆంధ్ర ఉద్యమాన్ని ఆంధ్రదేశంలో నడిపెరా, అనగారి నొల్లను ఆదరించిన జ్ఞానిరా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా, భాగ్యరెడ్డి వర్మరా బహుజనుల గొంతురా. జోహర్ భాగ్యరెడ్డి వర్మకు, జోహర్ భాగ్యరెడ్డి వర్మకు.